లక్షల మంది ఎక్కడ పోయినట్టు? అంటే ఇవాళ వీళ్ళని తగ్గించి, ఈ జనాభాను తగ్గించి, బీసీ జనాభాను తగ్గించి తగ్గించి చూపించి దీన్ని అసెంబ్లీలో ఆమోదింపజేసి రేపు స్థానిక ఎన్నికలలో మీరు పెద్దపీట వేసుకొని వీళ్ళని అనగదొక్కే ప్రయత్నం. ఇక చూడురా నాయన, ఇక ఇప్పుడైనా మేల్కోరి నా మిత్రులారా, నా బీసీ సోదరులారా. ఇగో ఇంత పెద్ద కథ రామాయణం ఉంది దీని వెనుక. ఇక ఆయననేమో ఢిల్లీలో పోయి, రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో పోయి, నేను బ్రహ్మాండంగా మా తెలంగాణలో కులగణన చేపట్టినాం, ఇది దేశానికే ఆదర్శం, ఇది సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది, ఇది దేశంలోనే గొప్ప, ఇది గొప్పటి రోజు, నిజంగా బీసీలకు ఇవాళ నుంచే స్వాతంత్రం వచ్చిన రోజు అని చెప్పి ఆయన మాట్లాడతాడు. బీసీలకు పెద్దపీట వేస్తుందంటాడు. టికెట్లేమో ఎవరికిస్తాడు చూడరు, ఇప్పుడు మొత్తం రెడ్లకి ఇచ్చిండు. ఈ భాగవతం కూడా బయట పెడతాయి. ఇప్పుడు